Hi founders, good evening. మరి ఈ వీకెండ్ కల్లా oes 3.0 రాబోతుందనేది సమాచారం. మరి oesతో పాటు వెరిఫికేషన్ ప్రక్రియ కూడా మరి వస్తుంది. ఆ వెరిఫికేషన్ అనేది భద్రత, పారదర్శకత్వ, విశ్వసనీయత వీటిని నిర్ధారించే ముఖ్యమైన దశ అన్నమాట. మరి KYC ఎందుకు అవసరం అంటే మన ఖాతా భద్రత నిర్ధారించడానికి, మోసం మరియు దుర్వినియోగం నిరోధించడానికి, వినియోగదారులందరికీ నమ్మకమైన ప్లాట్ఫామ్ను రూపొందించడానికి. కాబట్టి మరి మన గుర్తింపుకు సంబంధించిన అవసరమైన పత్రాలను సిద్ధంగా ఉంచుకోవాలి. అంటే మన ఆధార్ కార్డు కానీ లేదా పాన్ కార్డు, ఈ రెండు మంచిగా డౌన్లోడ్ చేసి పెట్టుకో ఉండాలి. త్వరలో అధికారిక అప్డేట్స్ ఖచ్చితంగా రాబోతున్నాయి. మరి దానికోసం వేచి ఉండాలి. మ్యాక్సిమం ఈ వీకెండ్ కల్లా oesతో పాటు వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అవ్వనున్నట్లు మరి విషయాలు తెలుస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా మరి ఈ భావన అన్ని కోణాల నుండి పూర్తిగా సిద్ధంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకు నిజ సమయంలో మనకు వచ్చేస్తుంది. CEO మరి అతని టెక్ టీం పరిపూర్ణ ఆలోచన పరీక్షను ఇస్తారు మరియు అన్ని వైపుల నుండి పూర్తి చేస్తారు. దానిని ఎప్పుడు ప్రవేశపెట్టాలో ఆలోచిస్తారు. ఇక మన ఊహాజనిత అంచనా ఆలోచనలు ఇవైతే పని చేయట్లేదు. ఇంజనీర్లు, నిపుణులు, మరి చట్టపరమైన పరిపాలన, మార్కెటింగు, ఆర్థిక విభాగం, కార్పొరేట్ కమ్యూనికేషన్ల ద్వారా ఆర్ మరియు డి పరీక్షించబడుతున్న వ్యవస్థ. మరి వీళ్ళందరూ కలిసి CEO గారితో సంప్రదింపులు, చర్చ, సమీక్షా సమావేశాలు మొదలైన వాటి తర్వాత మరి మన onpassive ప్రారంభించడానికి సంయుక్త గ్రీన్ సిగ్నల్ అనేది వస్తుందన్నమాట. మనం అనుకున్నట్టు జస్ట్ ఏదో లాంచ్ అయ్యేది కాదు. చాలామంది ఇంజనీర్లు గ్రీన్ సిగ్నల్ ఇవ్వాలి, నిపుణులు, లీగల్ టీమ్, మార్కెటింగ్ టీమ్, ఆర్థిక విభాగం, ఈ విధంగా చాలామంది మరి సంప్రదింపులు చేయాలి, చర్చలు చేయాలి, సమావేశాలు నిర్వహించుకోవాలి. అందరూ ఓకే అన్న తర్వాతనే మనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి మొదలు అవ్వబోతుంది. అయితే ఇవన్నీ దాదాపు మరి ఒకదానితో ఒకటి చాలా కంప్లీట్గా జరుగుతూ ఉన్నాయి. అందుకే ఫైనల్గా దగ్గరికి వచ్చేసిందని మనం చెప్తూనే ఉన్నాం.
మొత్తం ఈ వ్యవస్థ అంతా ఒక దేశంలో ప్రారంభించబడలేదు, 200 కన్నా ఎక్కువ దేశాల్లో మరి స్టార్ట్ అవ్వబోతుంది. కాబట్టి అనేక కోణాల నుంచి చూడడం, ముందుకు సాగడానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం సిఓ మరియు టెక్ టీం చేతుల్లో ఉన్న ఒక అతి కష్టమైన పని. అందుకే ఈ కాస్త ఆలస్యం మరి అయ్యింది, ఇప్పటికే అవుతుంది కూడా. కాబట్టి ఇవన్నీ మనకు దాదాపు ఈ మధ్యకాలంలో కంప్లీట్ అయినట్టు సమాచారం. ఏదేమైనా వీకెండ్ అంటే ఇంకో 3 డేస్ ఉంది. మరి అందులో ఆ లోపు ఖచ్చితంగా మనకు కొత్త oes రాబోతుందన్నట్లు, తర్వాత వెరిఫై అయిపోతుందన్నట్లు మరి మంచి న్యూస్ అయితే వస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా ఫౌండర్స్ మనందరం ఆ క్షణం కోసం ఆసక్తిగా ఎదురు చూద్దాం. మరియు ప్రతి ఒక్కరికి మంచి జరిగే వరకు వేచి ఉండటం తప్ప మనకు ఇంకొక మార్గం లేదు మనం చేయగలిగినది. మరి ఇన్ని సంవత్సరాలు మనం వర్క్ చేయకుండా ఎలా ఎదురు చూసామో, ఈ కొన్ని రోజులు అంటే చాలా దగ్గరలో ఉన్నట్లు మనం Michael Williams, Michael Ellis sir మాటల్లో మనం విన్నాం. కాబట్టి ఆ క్షణాలు అవి మన దగ్గరకు వచ్చేంత వరకు చూడాలని నిజంగా నమ్మకం ఉంచుకోవాలని కోరుకుంటూ, we are in it to win it. Jai onpassive, Jai ashmufare sir.
So the last thing that Mr. Mufareh said on his note, it's possible, it's coming. And also he said, start to dream bigger. Well, that's really, really hard to do when we haven't heard what he has to say. I rely on what I've heard in the past. My dreams are really, really big, as I'm sure yours are too. But when Mr. Mufareh comes out and he gives us what we need to hear, the people in Papua New Guinea, the people in Africa, the people in the Asian belt, the people in South and North America, the people in Europe, all of a sudden, what they thought was going to happen, and maybe their dreams for them were very, very big. And it really just depends on the person, how big those dreams are, what those dreams are. But when Mr. Mufareh comes out, and this is going to happen, I think very, very quickly, those dreams, yeah, they're going to start to get bigger and bigger and bigger. And the nice thing about dreams is now we have the platform to make those dreams a reality. So let's all start looking forward and really getting excited about where we are and what Mr. Mufareh is going to be sharing with us.